ముంబై ఉగ్రవాదు నుండి త్రుటిలో తప్పించుకున్న సీఎం బీసీల రక్షణ కోసం ప్రత్యేక చట్టం సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం ఓడిన చోటే గెలిచి చూపించానన్న నారా లోకేష్ రేవంత్ కు బీజేపీ ఎంపీ సపోర్ట్ కేటీఆర్ సంచలన ఆరోపణలు ఇరవై ఆరు పదకొండు ముంబై ఉగ్రదాడుల నిందితుడు తహఫూర్ రానాను ఎన్ఐఏ భారతదేశం తీసుకొచ్చి జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకున్న క్రమంలో ఆనాటి భయానక ఘటనకు తనకు ఎదురైన అనుభవాన్ని అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వశర్మ గుర్తు చేసుకున్నారు రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున దాడి జరిగిన రోజు తాను తాజ్ హోటల్లో బస చేయాల్సి ఉందని అయితే చివరి నిమిషంలో షెడ్యూల్ మారడంతో మరో హోటల్లో దిగానని చెప్పారు దీంతో త్రుటర్లో ప్రాణపాయం నుంచి తప్పించుకున్నానని అన్నారు అప్పట్లో హిమంత్ కాంగ్రెస్ కాంగ్రెస్లో ఉన్నారు దేశంలోని పేద ప్రజలకు ఆయుష్మాన్ భారత్ ఉచిత వైద్య సేవలను అందిస్తుందని ప్రధాని మోదీ అన్నారు మూడోసారి మాకు బాధ్యతలు ఇచ్చిన దేశ ప్రజలకు మేము కూడా ఆయుష్మాన్ భారత్ పేరుతో మంచి పథకం తెచ్చామని తెలిపారు ఈ పథకం ద్వారా కేవలం ఉచిత వైద్యమే కాకుండా చికిత్స కోసం వచ్చిన సీనియర్ సిటిజన్లను గౌరవంగా ట్రీట్ చేసేలా చూస్తున్నట్లు వెల్లడించారు कोई न कोई ऋषि मनीषी इस धरती पर अवतरित होकर समाज को नई दिशा देता है हम पूज्य स्वामी अद्वैत आनंद जी महाराज के जीवन में भी इसकी झलक देख सकते हैं బీసీల రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని త్వరలో తీసుకురాబోతున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు బీసీలకు యాభై ఐదు కార్పొరేషన్లు పెట్టమని అన్నారు బీసీలకు ప్రత్యేక ప్రణాళిక తీసుకొచ్చామని చెప్పారు అన్ని వర్గాల కంటే మిన్నగా బీసీ వర్గాలను ముందుకు తీసుకెళ్లడమే ప్రధాన లక్ష్యమని సీఎం చంద్రబాబు ఉద్ఘాటించారు ఇవాళ శుక్రవారం ఏలూరు జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించారు ఈ సందర్భంగా అభివృద్ధి పాల్గొన్నారు విధంగా వెనుకబడిన వర్గాలను తయారు చేయడమే ఈ ప్రభుత్వ ఆలోచన ధ్వేయమని మీకు తెలియజేస్తున్నా నూట ఎనిమిది బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటే డెబ్బై ఐదు దాకా తెలుగుదేశం పార్టీ హయంలో వచ్చాయి మత్స్యకార కుటుంబాలకి దగ్గర దగ్గర ఒక తొమ్మిది రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాం కొన్ని స్కూల్స్ ఉంటే ఇవన్నీ కూడా జూనియర్ కాలేజీలుగా చేసి ముందుకు పోయే పరిస్థితి తీసుకొచ్చాం వెనుకబడిన వర్గాల పిల్లల్లో మాణిక్యాలున్నారు సరైన చేయుస్తే బ్రహ్మాండంగా రాణించే అవకాశాలుంటాయి అందుకే ఈ ప్రభుత్వం ఎవరైనా విదేశాల్లో ఏ యూనివర్సిటీ చదువుకోవాలన్నా ఒక్కొక్కరికి పదైదు లక్షల రూపాయలు సబ్సిడీ చదివిచ్చిన ప్రభుత్వం ఈరోజు ప్రస్తుతం రత్నాల చెరువు మహానాడు గ్రామాలకు చెందిన ఒక వెయ్యి ముప్పై పేద కుటుంబాలకు శాశ్వత ఇళ్ల పట్టలను పంపిణీ చేశారు మంత్రి లోకేష్ మంగళగిరి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు కొన్ని నిర్ణయాలు మన జీవితాలను మార్చేస్తాయి రెండు వేల పంతొమ్మిదిలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అదే మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేయాలని వాస్తవంగా నాకు మంగళగిరి ప్రజలతో పెద్దగా పరిచయం లేదంటూ మంత్రి చెప్పారు ఇరవై ఒక రోజుల ముందల తెలుగుదేశం తెలుసుకోలేకపోయాను నేనేంటో మీకు అర్థమవ్వలేదు ఎన్నికలైపోయినాయి ఐదు వేల మూడు వందల ఓట్లతో నేను ఓడిపోయాను మొదటి రోజు బాధ కలిగింది ఆవేదన కలిగింది కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది మంగళగిరి ప్రజలకి మంచి పనులు చేయాలా తిరిగి వాళ్ళ మనసు గెలుచుకోవాలని ఆనాడే నేను నిర్ణయించుకుంటాం జరిగింది ఒక్కసారి ఆలోచించండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న మీ ఆరోగ్యం కోసం ఎన్టీఆర్ సంజీవిని అని తీసుకొచ్చాం తాడేపల్లిలో ఒక క్లినిక్ మంగళగిరిలో క్లినిక్ ఒక బస్సు పెట్టి ఈరోజు కూడా ఆ కార్యక్రమం నేను ఈ ఈరోజు కూడా సొంత నిధులతో ముందులో కొద్ది రోజులుగా హెచ్సియు భూముల వ్యవహారం రాష్ట్రాన్ని కుదిపిస్తుంది హెచ్సియు భూములను పరిరక్షించాలంటూ విద్యార్థులు ఆందోళనకు దిగగా ఆ భూములు తమవి అని ప్రభుత్వం స్పష్టం చేస్తుంది హెచ్సియూ భూముల వ్యవహారం సుప్రీం కోర్టుకు చేరింది అలాగే ఈ భూములకు సంబంధించి ప్రతిపక్షాలు కూడా ప్రభుత్వాన్ని తీవ్రంగా తప్పుబడుతున్నాయి తాజాగా మాజీ మంత్రి కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్రస్థాయిలో ఆరోపణలు గుప్పించారు లంచమనే అంటున్నా ఆ ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ వాళ్ళు ఇంకొక ఫైనాన్షియల్ అడ్వైజరీ సర్వీసెస్ ఫామ్ ని ముంగడ పెట్టారు బీకన్ ట్రస్టీషిప్ అనే కంపెనీని రంగంలో దించారు ఇదంతా కూడా ఏంటంటే ఒక స్కీమ్ ప్రకారం ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ పేరుకు పోయిన సంవత్సరమే రాష్ట్ర ప్రభుత్వం మాకు సుప్రీంకోర్టు తీర్పు రాగానే ఈ భూమిని మేము డెబ్బై ఐదు కోట్ల పరికరం మేము టీజీఐఏసీకి బదలాయిస్తున్నామని చెప్పి ఒక జీవో ఇచ్చింది కానీ జీవో మాత్రమే ఇచ్చింది తప్ప ఆ ల్యాండ్ను ఏలియనేషన్ చేయలేదు సేల్ డీడ్ చేయలేదు మ్యూటేషన్ కూడా కాలేదు అయినప్పటికీ తనకు చెందని భూమి మ్యూటేషన్ అయితేనే నీ పేరు మీదకి ఓనర్షిప్ వస్తేనే ఆ ల్యాండ్ నీది అన్నట్లు లెక్క ఇప్పుడు హెచ్ఈ కూడా అదే అంటున్నారు కదా హెచ్ఈకు ల్యాండే లేదు హెచ్ఈ ల్యాండ్స్ అన్ని మావే అని గవర్నమెంట్ ఎందుకంటుంది ఎందుకంటే మ్యూటేషన్ కాలేదు కాబట్టి ఇంకా రికార్డ్స్ ప్రకారం నాదే ప్రభుత్వ భూమి అని ఈ రోజు కూడా ప్రభుత్వం అదే వాదన చేస్తా ఉంది అవును మేము ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి పదివేల కోట్లు అప్పు తెచ్చాం కంచ కంచకచ్చబౌలి భూమి ప్రభుత్వ భూమి దాన్ని ఎకరాకు డెబ్బై ఐదు కోట్లకు టిఎస్ఐఐసి ఇచ్చాం టిఎస్ఐఐసి వాళ్ళు నాలుగు వందల ఎకరాలు ల్యాండ్ తాకట్టు పెట్టు ఐసిఐసి బ్యాంకు నుంచి పదివేల కోట్లు అప్పు తెచ్చారు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ భూమిని ప్రభుత్వకి డెబ్బై ఐదు కోట్ల ఎకరం చొప్పున ప్రభుత్వం ఇచ్చింది ఇంటర్న్ టిఎస్ఐఐసి ఐఐసి బ్యాంక్ ద్వారా ఐసిఐసి బ్యాంక్ ద్వారా పదివేల కోట్లు ఈ ల్యాండ్ని బాండ్స్ రూపంలో తీసుకొచ్చింది హెచ్యూ భూముల మీద అప్పు తీసుకోవడం తప్పు ఈ విషయంపై ఖచ్చితంగా విచారణ జరగాలి బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ ఎక్కడ తాకట్టు పెట్టారు ఏ బ్యాంకు ఏ ఎంపీ వాడు ఎక్కడా లోన్ ఇచ్చింది తెలుస్తుంది కదా తెచ్చిండా ఏమైనా డాక్యుమెంట్ ఇచ్చిండా ఐసిఐసిఐ బ్యాంక్ పేరు తీసుకున్నాడా మరి ఐసిఐసిఐ బ్యాంక్ మీద ఎన్క్వైరీ కావాలి మరి ఇట్ ఈస్ రాంగ్ వీలది కూడా తప్పు ఆల్రెడీ హెచ్ఈకి భూమి మీద అప్పెట్ట తీస్తారండి తిరుమల శ్రీవారిని పలువురు రాజకీయ ప్రముఖులు దర్శించుకున్నారు శుక్రవారం బేకుజామున కుటుంబ సభ్యులతో కలిసి ఏపీ శాసనసభ ఉప సభాపతి రఘురామకృష్ణరాజు శ్రీవారి అభిషేక సేవలో పాల్గొన్నారు ఆయన వెంట చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఉన్నారు ఎమ్మెల్యే సుజనా చౌదరి శ్రీవారిని దర్శించుకున్నారు అంతకుముందు తిరుమల తిరుపతి దేవస్థానా అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు దర్శనానంతరం అధికారులు వీరికి స్వామివారి ప్రసాదాలు అందజేశారు నా కుమారుడి జన్మదినం కూడా కావడంతో ఈరోజు వచ్చి సకుటుంబంగా స్వామి దర్శనం చేసుకున్నా అభిషేక దర్శనం ఇవాళ ఒంటిమిట్లో చక్కటి ఉత్సవం కూడా జరుగుతుంది వేరే నీలైన ముఖ్యమంత్రి వర్యులు టీటీడీ ఆధ్వర్యంలో జరిగే వేడుకలు రాష్ట్రం విడిపోయిన తర్వాత రామనవమి ఉత్సవాలు అక్కడ అద్భుతంగా జరుగుతున్న ఆ ఉత్సవాలు వైభవంగా జరగాలని స్వామి భక్తులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ జరుగుతుంది తిరుమల ప్రతిష్టతను దెబ్బతీయడమే కూటమి ప్రభుత్వానికి పనిగా మారిందని టీడీటీ మాజీ చైర్మన్ బోమన కరుణాకర్ అన్నారు తిరుమలలో గోశాలలో ప్రస్తుతం దారుణమైన ప్రస్తుతులు నెలకొన్నాయని ఆయన గత మూడు నెలల్లో గోవులు మరణిస్తున్న ఆ సంగతి బయటకు రానివ్వడం లేదని సంచలన ఆరోపణలు చేశారు శుక్రవారం తిరుపతిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ తిరుమలలో పాప ప్రక్షాళన చేస్తామని కూటమి ప్రకటించింది కానీ వాళ్ళ జరుగుతుంది ఏంటి గోశాలలో గోశలలో అమ్మ కంటే అత్యంత పవిత్రమైన గోవులను చూస్తారు కానీ తిరుమల గోశాలలో మూడు నెలల్లో వందకు పైగా గోవులు మృతి చెందాయి మోగజీవాలు దిక్కు మొక్క లేకుండా మరణిస్తున్నాయి కనీసం చనిపోయిన ఆవులకు నేరుగా నిర్వహించలేదంటూ అధికారులు చర్చించి రైల్వే వ్యాగన్ల ద్వారా వాటిల్ని ఇక్కడికి తరలించి వాటిల సంరక్షణ కోసమని పెద్ద ఎత్తున మేము కార్యక్రమాలు చేస్తే ఆ ఆవులకు పుట్టిన దూడలు ఆ ఆవుల దుస్థితి ఈ రకంగా ఉన్నది మా పాలనలో రోజు పదిహేను వందల లీటర్ల పాలు సమీకరించే పరిస్థితి ఉంటే ఈ రోజున ఐదు వందల లీటర్లు కూడా కొండకు తరలి వెళ్ళటం లేదు నుంచి ఇది పరిస్థితి అధికారుల పర్యవేక్షణ పూర్తిగా పోయింది లేకదూడలను పట్టించుకునే రాజకీయాల్లో డ్రామాలు ఆడాలంటే చంద్రబాబు వారు లేరంటూ వైఎస్ఆర్ సిపి నేత మాజీ మంత్రి పేరి మండిపడ్డారు లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తే వైఎస్ జగన్ మీద విమర్శల చంద్రబాబు సంస్కారం ఏంటో రాష్ట్ర ప్రజలకు బాగా తెలుసు ఆయన వ్యాఖ్యానించారు శుక్రవారం తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో పేరు మీడియా సమావేశంలో మాట్లాడుతూ వెన్నుపోటు రాజకీయాలు కాదు ప్రజలు అధికారం ఇవ్వాలని వైఎస్ జగన్ చెప్తున్నారు స్థిరమైన మనపైన అభిప్రాయం ఉన్న నాయకుడు వైఎస్ జగన్ అని పేర్నిలాని పేర్కొన్నారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇళ్ల మీద పడి కూటమి నేతలు హింసకు పాల్పడుతున్నారు హత్యలకు కూడా తెగబడుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు మాట్లాడే భాష ఆయన సంస్కారం జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడన్నా ఆ రోజు కనుక ఈ గడిచిన ఒక పది రోజుల క్రితం మీరు కానీ లేదా మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి కొంతమంది పోలీసులు వల్ల పోలీసు అధికారుల యొక్క తీరుతెన్నులు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిఐడి విచారణకు హాజరయ్యా నాకు తెలిసిన పూర్తి సమాచారాన్ని సిఐడి అధికారులకు అందించా టీడీపీ నేత ఇప్పుడు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గతంలో అసభ్యకరంగా జగన్మోహన్ రెడ్డిని దూషించారు సభ్య సమాజం తలదించుకునేలా అయ్యన్న వ్యాఖ్యలు ఉన్నాయి అయ్యన్న వ్యాఖ్యలపై చంద్రబాబు దగ్గర వెళ్లి నిరసన చేపట్టాం మా నిరసనతోనైనా అయ్యన్న వంటి విధులకు చంద్రబాబు బుద్ధి చెప్తారేమో అనుకున్నా నిరసనకు వెళ్తే నాపై దాడి చేశారు నా కార్లు ధ్వంసం చేశారు నాపై అక్రమంగా కేసు పెట్టి ఏదో సాధించాలనుకున్నారు అక్రమ కేసులతో నన్ను భయపెట్టారంటూ విమర్శించారు దయచేసి ఎల్లకాలం ప్రజలకు మంచి అయితే ఉంటారు ప్రజల్ని మోసం చేసి మీరు ఎక్కడ ఉంటారు పది నెలల కాలంలోనే మోసం చేసి సూపర్ సిక్స్లు ఏమైపోయినాయి మీ సూపర్ సిక్స్లు ఎక్కడికి వెళ్ళిపోయినాయి పండగలు చేసుకోలేకపోతున్నారు ప్రజలు పండగ లేదు పబ్బాలు లేవు డబ్బులు లేవు జగన్నాథ్ ఉంటే నెలకి బట్టను నొక్కేవాడు నెలకు ఒకసారి డబ్బులు వచ్చేసి అని చెప్పి చెప్తాం ముంబై ఉగ్రవాదు నుండి తృటిలో తప్పించుకున్న అసం సీఎం బీసీల రక్షణ కోసం ప్రత్యేక చట్టం సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం ఓడిన చోటే గెలిచి చూపించానన్న నారా లోకేష్ రేవంత్ కు బీజేపీ ఎంపీ సపోర్ట్ కేటీఆర్ సంచలన ఆరోపణలు మరిన్ని న్యూస్ కోసం చూస్తున్న నడి ఆర్ఎస్ పవర్ మీడియా